నాలుగవ అధ్యాయము. యోగమాయ కంసుని చేతి నుండి విడివడి ఆకాశమునకు చేరి భవిష్యవాణిని పలుకుట. శ్రీ శుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, వసుదేవుడు మరలి వచ్చిన పిదప ఆ నిర్బంధ మందిరము చెరసాల యొక్క బయట లోపల గల ద్వారములన్నీయును మునుపటి వలె మూసుకొనెను. పిమ్మట పసిశిశువు యొక్క రోదన ధ్వనిని విని రక్షక భటులు మేల్కొనిరి. వెంటనే వారు కంసుని కడకేగి దేవకీదేవి ప్రసవించిన వార్తను తమ ప్రభువునకు తెలిపిరి. మృత్యుభీతితోనున్న కంసుడు ఆతురతతో ఆ వార్తకై ఎదురుచూచుచుండెను. భటుల వలన ఆ వార్తను విన్నంతనే అతడు శయ్యపై నుండి ఉలిక్కిపడి లేచెను. నన్ను చంపెడివాడు జన్మించెను అని యనుకొనుచు అతడు విహ్వలపాటునకు లోనయ్యెను. పిమ్మట ఆ కంసుడు చిరాకుతో సూతికా గృహమునకు పరుగెత్తెను. ఆ తత్తరపాటులో అతని కాళ్ళు తడబడెను, జుట్టుముడి వీడిపోయెను. అంతట దేవకీదేవి మిగుల దీనురాలై తన సోదరుడగు కంసునితో జాలిగొలుపునట్లు ఇట్లనెను: నా శుభమును గోరెడి అనుంగు సోదరా, ఇప్పుడు జన్మించినది ఆడు శిశువు, నీ మేనగోడలు. కావున స్త్రీ హత్యకు పాల్పడవలదు. సోదరా, అగ్నివలే తేజోమూర్తులైన చూడముచ్చటగొలిపెడి పెక్కుమంది శిశువులను విధివశమున పొట్టన పెట్టుకొంటివి. ఇది మగ శిశువు కాదుగదా. ఈ కూతురునైనను నాకు దక్కనిమ్ము. ప్రియసోదరా కంస మహారాజా, నేను నీకు అనుంగు చెల్లెలిని గదా. పెక్కుమంది శిశువులను కోల్పోయి గర్భశోకముతో నున్న దీనురాలను సుమా, దురదృష్టవంతురాలనైన నాకు ఈ చివరి సంతానమైనను విడిచిపెట్టుము. శ్రీ శుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, అంతట దేవకీదేవి ఆ ఆడు శిశువును తన పొత్తిళ్లలో దాచుకొనుచు అతి దైన్యముతో కన్నీరు మున్నీరుగా ఏడువసాగెను. ఆమె అంతగా రోదించుచున్నను ఇసుమంతయును కనికరము లేక ఆ దుర్మార్గుడు ఆమె చేతుల నుండి శిశువును బలవంతముగా లాగికొనెను. స్వార్థపరుడు కఠినాత్ముడు అయిన ఆ కంసుడు తన చెల్లెలి గర్భమున అప్పుడే పుట్టి కన్నులు తెరవని ఆ పసికందు యొక్క కాళ్లను ఒడిసి పట్టుకొని ఒక బండకేసి కొట్టబోయెను. అంతటా విష్ణు సోదరి అయిన ఆ యోగమాయ కంసుని చేతుల నుండి ఆకాశమునకు ఎగిరి పిదప ఆమె తన ఎనిమిది భుజముల యందును ఆయుధములను ధరించి శక్తి స్వరూపిణి అయి అచటనున్న వారికి గోచరమయ్యెను. అప్పుడు ఆ దేవి దివ్యములైన వస్త్రములతో, మాలలతో, లేపనములతో, మణిమయములైన ఆభరణములతో అలంకృతయై ఉండెను. ఆమె ధనుర్ ధనుర్బాణములను, శూలమును, డాలును, ఖడ్గమును, శంఖచక్రములను, గదను దాల్చియుండెను. అప్పుడు ఆ దేవికి సిద్ధులు, చారణులు, గంధర్వులు, అప్సరసలు, కిన్నరులు, నాగజాతి వారు అమూల్యములైన కానుకలను సమర్పించి ఆమెను మిగుల ప్రస్తుతింపసాగిరి. అంతటా ఆ దేవి కంసునితో ఇట్లు నుడివెను: మూర్ఖుడా, నన్ను చంపుట వలన నీకు ఏమి ప్రయోజనము? పూర్వము ఆ పూర్వము అశరీరవాణి పలికిన నీ శత్రువు నిన్ను సంహరించుటకై మరి ఒకచోట జన్మించియే ఉన్నాడు. కనుక నీవు ఏ పాపము ఎరుగని పసికందులను చంపుట వ్యర్థము. భగవతి అయిన ఆ యోగమాయాదేవి ఇట్లు పలికి అంతర్ధానమయ్యెను. పిదప ఆమె భూతలమున పెక్కు ప్రదేశములలో పలు పేర్లతో వెలసి ప్రఖ్యాతి వహించెను. ఆ యోగమాయాదేవి భూతలమున ఎన్నో ప్రదేశాలలో ఎన్నో పేర్లతో వెలసి ప్రఖ్యాతి వహించెను. జై దుర్గమ్మ.
ఆ దేవి పలికిన మాటలను విన్నంతనే కంసుడు మిగుల సంభ్రమాశ్చర్యచకితుడయ్యెను. పిమ్మట అతడు దేవకీ వసుదేవులను బంధ విముక్తులను గావించి వినమ్రుడై ఇట్లు పలికెను. ప్రియమైన సోదరీ దేవకి, బావా వసుదేవ, నేను ఎంతటి పాపాత్ముడను! రాక్షసుని వలె మీకు కలిగిన పెక్కుమంది పసికందులను చంపివైసితిని. నేను ఏమాత్రము కనికరము అనునదియే లేనివాడనై బంధుమిత్ర భావనను త్యజించి అట్లు అకృత్యములకు పాల్పడితిని. అట్టి నేను ఎట్టి నరకయాతనలకు గురియగుదునో తెలియదు. వాస్తవముగా నేను బ్రహ్మ హత్య చేసిన జీవన్మృతుడనే. శ్రీహరి అవతారమైన శ్రీకృష్ణ భగవానుని దర్శనమునకు నోచుకొనిన ధన్యాత్ములు దేవకీ వసుదేవులు. అట్టి పుణ్యమూర్తుల దర్శన ప్రభావమున కంసుని హృదయమునందు కూడా వినయము, సద్భావన, ఔదార్యము మొదలగు శుభలక్షణములు చోటు చేసుకొనినవి. అందువలనే అందువలననే అతని నోట సద్వచనములు వెలువడినవి. సద్వచనములు దేవకీ వసుదేవుల ఎదుట ఉన్నంతవరకే అతనిలో ఈ సద్బుద్ధి మిగిలినది. కాని దుష్టులైన అతని మంత్రుల మధ్యలో చేరినంతనే అతని దుష్ట స్వభావము యథాతథముగా ఉండిపోయినది. కేవలము మానవులే కాదు, దైవము సైతము అసత్యము పలుకునని విశ్వసించి పాప పాపాత్ముడనైన నేను సొంత చెల్లెలి యొక్క శిశువులని హతమార్చితిని. మహాత్ములారా, మీ పుత్రులు అసువులను కోల్పోయినందులకు మీరు ఏమాత్రము దుఃఖింపవలదు. వారు తమ పూర్వజన్మ కర్మ ఫలమును ఫలములను అనుభవించిరి. ప్రాణులన్నీయును విధి నిర్ణయము ప్రకారము ప్రారబ్ధములను అనుభవింపక తప్పదు. అందువలన వారు ప్రాణులు ఒకే చోట కలిసి ఉండుట సంభవము కాదు. ఈ భూలోకమున మట్టితో నిర్మింపబడిన కుండలు మొదలగు వస్తువులు నశించినను మృత్తిక నశింపదు. అట్లే పంచభూతాత్మకములైన శరీరములు నశించినను ఆత్మ ఎట్టి వికారమునకును లోనుగాదు. ఈ తత్వమును ఎరుగని వారు అనాత్మయైన శరీరముని ఆత్మగా భావించెదరు. తత్ఫలితముగా జనన మరణ చక్రములో చిక్కుబడుదురు. ఈ అజ్ఞానము తొలగిపోనంత వరకును మానవుడు సుఖదుఖ రూప సంసార బంధముల నుండి విముక్తుడు కాజాలడు. అనుంగు చెల్లెల, నీ కుమారులు నా వలననే తమ ప్రాణములను కోల్పోయినను అందులకై నీవు శోకింపవలదు. ఏలనన ఏలయన ప్రతి ప్రాణియు తన సుకృత దుష్కృత ఫలములను విధిగా అనుభవింపవలసియేయుండును. ఆత్మస్వరూపమును ఎరుగనంత వరకును దేహాభిమాని నేను చంపువాడను చంపబడువాడను అని భావించుచునేయుండును. అట్టి అజ్ఞాని బాధ్య బాధక భావములను పొందుచునేయుండును. అనగా అతడు ఇతరులకు హాని కలిగించుచునేయుండును, తానును దుఃఖమునకు లోనగుచునేయుండును. మీరు పరమ సాధు స్వభావము గలవారు, దీనుల ఎడ కనికరమును చూపెడివారు కనుక నా అపచారములన్నింటినీ మన్నింపుము. ఇట్లు పలికిన పిదప కంసుడు కన్నీరు గాచుచు తన చెల్లెలు బావయు అగు దేవకి వసుదేవుల యొక్క పాదములపై పడెను.
అంతట ఆ కంసుడు యోగమాయ మాటలపై విశ్వాసమును ఉంచి దేవకీ వసుదేవుల సంకెళ్లను తొలగించెను. పిమ్మట అతడు పలు విధములుగా వారి ఎడ ఆత్మీయతను ప్రదర్శించెను. పిమ్మట దేవకీదేవి తన సోదరుడగు కంసుడు మిగుల పశ్చాత్తా పశ్చాత్తప్తుడగుటను చూచి జాలిపడుచు అతనిని క్షమించెను. వసుదేవుడు వసుదేవుడును కోపమును వీడి నవ్వుచు అతనితో ఇట్లనెను: మహానుభావ, ఇంతవరకును నీవు చెప్పిన మాటలు నిజమే. దేహాభిమానులలో అజ్ఞాన కారణముగా ఏర్పడిన అహంకారము వలన స్వపరభేదము, తనవాడు పరాయివాడు అను భేదభావము మెదలుచునేయుండును. స్వపరభేద బుద్ధి గలవారు శోకము, హర్షము, భయము, ద్వేషము, లోభము, మోహము, మదము మున్నగు వానికి లోనగుచు తామే చంపెడివారమనియు చంపబడువారము అనియు భావించుచుందురు. అట్టివారు నిజముగా జీవుల జనన మరణములకు సృష్టి స్థితి లయకారకుడైన భగవంతుడే ప్రేరకుడని గ్రహింపజాలరు. శ్రీ శుకుడు పలికెను: దేవకీ వసుదేవులు ప్రసన్నులై నిష్కల్మభావముతో ఇట్లు సంభాషించిన పిదప కంసుడు వారి అనుమతి గైకొని తన ప్రభావమున ప్రవేశి తన భవన భవనమునకు ప్రవేశించెను. ఆ రాత్రి గడిచిన పిమ్మట ప్రాతకాలమున కంసుడు తన మంత్రులను పిలిపించి సమావేశపరచెను. అనంతరము అతడు యోగమాయ పలికిన మాటలను పూర్తిగా వారికి వివరించెను. సహజముగనే దైత్యులు కంస మంత్రులు దేవతల ఎడ ఈర్ష్య గలవారు, పైగా యుక్తాయుక్త విచక్షణ లేనివారు, కార్యకార్య వివేకరహితులు. దేవతల ఎడ శత్రుభావము వహించియున్న ఆ మంత్రులు తమ ప్రభువు చెప్పిన విషయములను వినిన పిమ్మట అతనితో ఇట్లనిరి: కంసమహారాజా, యోగమాయ చెప్పిన మాటలు నిజమే అయినచో పురములను, గ్రామములను, గొల్ల గొల్ల పల్లెలను తదితర ప్రదేశములను గాలించెదము. అచటనున్న పది దినముల వయస్సు నిండిన శిశువులను, నిండని వారిని కూడా నేనే చంపివేసెదము నేడే చంపివేసెదము. దేవతలు యుద్ధమను మాటను విన్నంతనే భీతిల్లుచుందురు. అంతేకాక నీ ధనుష్టంకారము వినబడినంతనే ఎల్లప్పుడూ భయకంపితులగుచుందురు. అట్టివారు తమ ప్రయత్నములచే మనలను ఏమి చేయగలరు? నీవు ప్రయోగించిన శర పరంపరచే చావు దెబ్బలు తినుచు అందులకు తట్టుకొనలేక దేవతలు తన తమ ప్రాణములను రక్షించుకొనుటకై యుద్ధ రంగమును వీడి చల్లాచెదురై పలాయనము చిత్తగింతురు. దేవతలలో కొందరు తమ అస్త్రశస్త్రములను పరిత్యజించి దీనులై చేతులు కట్టుకుని నీ ముందు నిలుతురు. మరికొందరు తమ పంచకట్టులు జుట్టుముడులు విడిపోగా, ఆర్య, మేము భయగ్రస్తులమైతిమి, మమ్ము రక్షింపుమని నిన్ను వేడుకొందురు. కంసభూపతి, అస్త్రమంత్రములను మర్చిపోయిన వారిని, శస్త్రములను ప్రయోగించుటలో నైపుణ్యము కోల్పోయిన వారిని, రథములు విరిగిపోయిన వారిని, భయముతో వణికిపోవుచున్న వారిని, బ్రతుకుపై గల ఇచ్చతో యుద్ధ విముఖులైన వారిని, ధనుర్బాణములు భగ్నములు కాగా యుద్ధమును మానుకొనిన వారిని నీవు చంపవు గదా. దేవతలు గృహములయందే తమ శౌర్యములను ప్రకటించుకొనుచుందురు. అంతేకాదు, వారు రణరంగములయందుగాక ఇతర ప్రదేశములయందు తమ బల పరాక్రమములను గూర్చి భీకరములు పలుకుచుందురు. ఇంకా త్రిమూర్తులలో విష్ణువు రహస్యముగా సంచరించుచుండును.
శివుడు వనముల యందు నివసించుచుండును. బ్రహ్మదేవుడు తపశ్చర్యలలో మునిగియుండును. ఇక ఇంద్రుని సంగతి సరే సరే, అతడు మన ముందు దుర్బలుడు కనుక ఇట్టి వారికై మనకు భయపడవలసిన పని ఏమున్నది? అయినను దేవతలు మనకు దాయాదులు, జ్ఞాతులు. కావున వారిని ఉపేక్షింపదగదు. కనుక వారిని సమూలముగా సంహరింపవలసి ఉన్నది. మేము నీకు నమ్మిన బంటులము. కావున వారిని హతమార్చుటకై మమ్మలను ఆజ్ఞాపింపుము. మనుష్యులు తమ శరీరముల యందు ఏర్పడిన రోగములకు తగు చికిత్స చేయక ఉపేక్షించినచో అవి ముదిరిపోయిన పిమ్మట వాటిని నయము చేయుట అసాధ్యము. ఇంద్రియముల ఎడ ఉపేక్షాభావము వహించినచో వాటిని అదుపు చేయుట కష్టము. అట్లే శత్రు విషయమున సాచివేత భావమును చూపినచో అతడు బలవంతుడగును. అంతటా అతనిని ఎదుర్కొనుట అవ అసఖ్యము. సమస్త దేవతలకును మూలపురుషుడు రక్షకుడు విష్ణువు. సనాతన ధర్మము వర్ధిల్లుచుండెడి చోట అతడు నివసించుచుండును. వేదములు, గోవులు, బ్రాహ్మణులు, తపశ్చర్యలు, దక్షిణలతో కూడిన యజ్ఞములు మొదలగునవి సనాతన ధర్మమునకు మూలములు. కావున కంసప్రభు వేదవాదులైన బ్రాహ్మణులను, తపస్సంపన్నులను, యజ్ఞములను ఆచరించు స్వభావము గలవారిని యజ్ఞ హోమములకై ఆవశ్యకములైన నేయి, పాలు, పెరుగు మొదలగు పదార్థములను సమకూర్చుడి గోవులను పూర్తిగా రూపుమాపెదము. మహారాజా, బ్రాహ్మణులు, గోవులు, వేదములు, తపస్సులు, సత్యము, దమము దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహము, శమము అంటే మనోనిగ్రహము, శ్రద్ధ, దయ, సహనము, క్రతువులు ఇవి అన్నీయును శ్రీహరి యొక్క శరీరాంగములు. వాటిని రూపుమాపినచో అతడు అంతరించును. అట్టి శ్రీమన్నారాయణుడు సకల దేవతలకును అధిపతి, అసురులకు ప్రధాన శత్రువు, సత్పురుషుల హృదయములే ఆయనకు నివాసములు. ఈశ్వరుడు, బ్రహ్మ మొదలగు సకల దేవతలకును అతడే ఆధారము. కావున ఋషులను హింసించుట హింసించుటయే ఆయనను వధించుటకు తగిన ఉపాయము. శ్రీ శుకుడు పలికెను, కంసుడే దుష్టుడు, అతని మంత్రులు అతని కంటెను మిగులు దుర్మార్గులు. అతడు వారితో సమాలోచన చేసిన పిమ్మట కాలపాశవశుడై ఆయు మూడినవాడై బ్రాహ్మణులను హింసించుట వలననే తనకు మేలు కలుగునని తలంచెను. దానవులు సహజముగానే యుద్ధ కండూతి గలవారు, పైగా కామరూపధారులు. అట్టి వారిని కంసుడు సాధుజనులను హింసించుటకై ఆదేశించి అన్ని దిక్కులకు పంపి తన భవనమున ప్రవేశించెను. దానవులు సహజముగా రజోగుణము గలవారు. వారు తమోగుణ కారణముగా ఉచితా ఉచితానుచిత జ్ఞానరహితులు. పైగా చావు మూడి ఉన్నందున వారు సత్పురుషులను ద్వేషింపసాగిరి. పరీక్షిత్ మహారాజా, సత్పురుషులకు అపచారమునర్చిన మానవులు తమ దుష్కృత్యముల కారణముగా ఆయువును, సంపదలను, కీర్తి ప్రతిష్టలను, ధర్మమును, పుణ్యమును, ఇహలోక పరలోక సుఖములను, సకల శ్రేయస్సులను కోల్పోవుదురు. ఇక పూనిక వహించి తమ అపరాధముల ద్వారా పాపములను మూటగొట్టుకొనిడి దానవుల విషయమును చెప్పనేలా. జై శ్రీహరి.